మా రాధ ఏదో కొద్దిగా తింటుంది కానీ గోపి అయితే కంప్లీట్ అండి, ఇక పడకేసేసింది. ఇంచుమించు చాలా కాలం నుంచి ఇలాగే ఉంది పరిస్థితి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా రాధ-గోపీలు ఇది చూడండి ఇప్పుడు పాపం ఈ రాధమ్మ ఒకరితే అయిపోయింది. ఏరా ఒకదాని అయిపోయావు, ఇంకొకటేమో చక్కగా
ఇదిగోండి ఇక్కడ బొజ్జుంది, ప్లేసు మార్చేసిందండి. మొన్నటి వరకు ఈ మేతది వేస్తాను కదండి టబ్బు, ఆ టబ్బుకి యువతల వైపే పడుకునేది. మా రాధమ్మ అయితే ఎప్పుడు ఆకులనేమో చెట్టు కిందే ఉండేది. ఇప్పుడేదో కొంచెం అరాకొరా తింటుంది. ఇంక మెల్లిగా ఈవిడ కూడా ఆకులనేమో చెట్టు దగ్గరికి వెళ్ళిపోద్దండి. ఆ తిండి కూడా చాలా వరకు తగ్గిపోయిందండి. స్టార్టింగ్లో అయితే ఓ 2 కప్పుల దాకా తినేసేవి రెండు కలిసి. ఇప్పుడేమో గోపి మొత్తానికి హ్యాండ్ ఇచ్చేసింది కదండి. ఆ చెట్టు కింద, మందార చెట్టు కింద సెటిల్ అయిందనమాట. ఇదివరకు ఇటువైపు ఉండేదండి, అటు ఇటు బత్తాయి చెట్టు వేర్లు అవన్నీ అడ్డొచ్చేస్తున్నాయో ఏమో, అటు పక్కకి వెళ్ళిపోయిందనమాట. చూస్తుందండి ఈ రాధమ్మ తింటా ఉంటే ఆ మేత డబ్బా సౌండ్లు ఇవన్నీ వింటుంది. ఏమన్నా వస్తుందేమో అని చూశాను, ఏమీ రావట్లేదు. ఇక సరేలేని ఇక రాధకి వేసేసానండి. అది కొంచెం కొంచెం ఏదో తిన్నానన్న పేరుకి తింటుంది. అది కూడా పెద్ద ఇంట్రెస్ట్గా ఏమీ తినేయట్లేదండి. ఇక ఈ శీతాకాలం చలి మొదలయ్యేసరికి వీటికి ఆకలి కూడా తగ్గిపోతుందండి. తగ్గిపోయి ఇంకా నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయన్నమాట. వెళ్ళిపోయి ఆ చెట్టు కింద ఉండడం అంటే ఏదో ఒక నీడ చీకటి ప్లేసులు సెట్ చేసేసుకుని ఇంకా ప్లేసులకు వెళ్ళిపోతాయండి. ఈ 4 నెలల్లోనూ మధ్యలో 1-2 సార్లు అలా అలా తిరుగుతాయి. అది కూడా యాక్టివ్గా తిరగవు. ఇంకా తర్వాత ఇంకా అది కూడా తిరగవండి. మొత్తానికి కంప్లీట్గా స్లీప్ వేసేస్తాయి. అవి కంప్లీట్గా సుప్తావస్థ Hybernation పీరియడ్కి వెళ్ళేలోపు మేము ఇలాగ ఏదో ఎంతో కొంత ఇవి తింటాయేమో అని మా ప్రయత్నంగా మేత వేస్తూనే ఉంటామండి రోజును.
ఇదేనండి టర్టిల్ ఫుడ్. చాలామంది అడుగుతూ ఉంటారు మీ తాబేళ్ళకి మేత ఏం వేస్తున్నారండి అని. ఈ టర్టిల్ ఫుడ్డే వాడతామండి. ఈ టయో కంపెనీయే వాడతాం. ఈ డిస్కవరీ అవి పెద్దగా ఇష్టపడవు. అంటే ఏది మనం అలవాటు చేస్తే అవే తింటాయండి. ఏరా ఏం కావాలి ఇంకా చూస్తున్నావు? ఏం కావాలమ్మా తిను. ఇంకా అయిపోయినట్టుందండి ఈవేళ. ఏం తినట్లేదండి పెద్దగా. స్టార్టింగ్లో ఏదో ఒకటి రెండు పరుకులు తింటున్నాయి అంతే. ఈ గోపి మాత్రం చక్కగా బొచ్చింది. ఆ కళ్ళు కూడా చూసారా ఎలా ఉన్నాయో. ప్లేస్ మార్చిందండి, ఎందువల్ల మార్చిందో మాకు తెలియట్లేదు. మొన్నటిదాకా ఇక్కడే ఉండేది. అంటే మాటి మాటికి మేము అటు ఇటు మసలడం డిస్టర్బెన్స్ కింద అనిపిస్తుందేమో వాటికి, లేకపోతే ఈ వేరు అడ్డొచ్చేస్తుందో మొత్తానికి అటు పక్కకి వెళ్ళిపోయిందండి. గుడ్లు కూడా అదే ప్లేస్లో పెట్టినాయి కదండి ఇది వరకు. ఇంక ఈవిడ కూడా ఈ కొంచెం కూడా తినదండి, ఇంకా ఆపేస్తుంది.
ఇప్పటికే ఆపేసావు ఏరా, ఇంకొద్దమ్మా మేత. పాపం ఎండ తింటాయేమో అని మేమే అలా మధ్య మధ్యలో వేస్తూ ఉంటాము. ఇంక వీటికి కూడా ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి, ఇంకేం తినవు, ఇంకా ఆపేయడమే ఈ మేత డబ్బాలు. ఇంకా కొన్నాళ్ళు రెస్ట్ వీటికి. ఈ టబ్బుకి కూడా రెస్టే. ఈ టబ్బును కూడా ఇంకా బోర్లించేస్తాం నీళ్ళు అవి తీసేసి. ఈ దీపావళి వెళ్ళే వరకు చూస్తామండి. ఇదండి ప్రస్తుతం మా రాధమ్మేమో 1-2 పలుకులు తింటుంది. గోపి అయితే మొత్తం దుకాణం కట్టేసింది. బొజ్జుందండి హాయిగా.
అక్కడ ఇటకుంది చూసారా, ఆ పక్కన ఆ ప్లేస్లో పెద్ద కన్నం ఉండేదండి. ఆ కన్నంలోంచి రాధమ్మ బయటకు వచ్చేసి పెత్తనాలు అవి చాలా చేసేది. అవన్నీ కూడా నేను ఒక వీడియో షూట్ చేసి రిలీజ్ చేశాను. మా పిల్లులు అదేనండి పిల్లి పిల్లలు పెట్టిన కన్నం అన్నమాట ఇది. ఈ కన్నం మాత్రం మా రాధమ్మకి అటు ఇటు తిరగడానికి బాగుండేదండి. ఇప్పుడు ఇంక మెల్లిగా హైబర్నేషన్లోకి వెళ్ళిపోతాయి కదండి. ఇంక వెళ్ళిపోయాక ఇక అటు ఇటు వెళదామని ఈ ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. 4 నెలల పాటు తిండి తిప్పలు ఏమీ లేకుండా శుభ్రంగా బొజ్జునండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇవి ఆ మార్చి నెల ఆ టైంలో ఇవి ఆ సుప్తావస్థ నుంచి అంటే హైబర్నేషన్ నుంచి బయటకు వస్తాయండి. బయటకు వచ్చాక ఒక 1 మంత్ గ్యాప్ తీసుకున్నాక ఇంకా గుడ్లు పెట్టడం అవి స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు ఇంకొక రకం హడావుడండి. అందులోనూ పాపం వీటికి మగ తోడు కూడా లేదు కదండి. ఇప్పుడు మగ తాబేలు కూడా చూడాలి అనే ప్రయత్నాలు మొదలుపెట్టాము. ఏమీ దొరకట్లేదండి, చూద్దామండి. ప్రస్తుతం మా రాధాగోపిలు ఇలా ఉన్నాయండి.
మా గోపి ఏమో అక్కడ, రాధమ్మే పాపం కొద్దిగా ఏదో తింటుంది. ఇంక వేసేద్దామండి మేత. ఏరా అయ్యయ్యో తిరగబడిపోయావురా. పెద్దగా ఏం తినట్లేదండి, అందుకే కొంచెమే వేస్తున్నా. ఇంక ఈవిడ కూడా ఎన్నాళ్ళో తిందండి. ఏరా నువ్వు వెళ్ళిపోద్ది కానీ ఆగులోనేమో చెట్టు కిందకి. ఏమ్మా మామూలుగా అయితే ఈ పాటికి 7-8 దాకా వెళ్ళిపోయాయి పొట్టలోకి. చూసారు కదండి మా రాధా గోపీలు ప్రస్తుతం ఇలాగ హైబర్నేషన్కి వెళ్ళిపోయే మూడ్లో ఉన్నాయి. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇవన్నీ నిద్రలోకి వెళ్ళిపోతాయండి. ఒక 4 నెలల పాటు ఇంక మాకు ఈ మేతకి అన్నిటికీ బ్రేకే. చూసారు కదండి ఆ రాధా గోపీలు. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఏమన్నా పెట్స్ పెంచుకుంటున్నారనుకోండి, వాటికి కూడా ఇలాగ ఒక్కొక్క టైంలో ఎక్కువ తినడం, లేదంటే తక్కువ తినడం, లేదంటే ఇప్పుడు కోళ్ళు అవి కూడా ఒక్కొక్కసారి తినకుండా అలా ఉండిపోతూ ఉంటాయి కదండి. అటువంటి ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.